గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో కాకినాడ టీడీపీ కార్యకర్త రాయుడు దుర్గ మనతో ఉన్నారు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనలపైన వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు రాయుడు దుర్గ గారు?
నమస్తే అండి. బాగున్నాం సార్.
మేడం, పార్టీలో ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న మీరు, పార్టీ కోసం కష్టపడ్డ మీరు ఈ మధ్యకాలంలో ఎక్కువ వార్తలు నిలుస్తున్నారు. నెక్స్ట్ మీ పైన ఒక అవమానించే విధంగా ప్రవర్తన జరిగిందని చెప్పి మీ కోట నుంచి మాకు సమాచారం వచ్చింది. అసలు ఏం జరుగుతుందండి మీ టీడీపీలో?
మా టీడీపీలో ఏం జరుగుతుందంటే సార్, మెయిన్ మేము మొన్న జిల్లా పార్టీ ఆఫీస్ ఉంది కదండి, మన కాకినాడ జిల్లా పార్టీ ఆఫీస్లో సానా సతీష్ గారు వచ్చారని చెప్పేసి మేము సానా సతీష్ గారు ఆఫీస్కి వెళ్ళామండి. మేము అచ్చంపేట ఆఫీస్కి వెళ్ళాం సార్ కోసమని. వెళ్ళేసరికి సార్ ఇక్కడికి జిల్లా ఆఫీస్కి వచ్చారు అని తెలిసింది అక్కడికి వెళ్ళిన తర్వాత. సరే సార్ వచ్చారు కదా, అప్పుడు టెన్ మెంబర్స్ లేడీస్ వెళ్ళాము. పది మంది వెళ్ళి వీళ్ళు కొత్తగా మా అంటే టీడీపీ పార్టీ కార్యకర్తలే తుమ్మల రమేష్ దగ్గర వర్క్ చేసేవారండి వీళ్ళు.
ఓకే,
వాళ్ళ మిస్సెస్ కొంచెం బూతుజాలు ఎక్కువ వాడుతుంది.
ఆవిడ కార్పొరేటర్ ఏమో కదా,
కార్పొరేటర్ ఇప్పుడు కాదు కదండి, ఆ నెగ్గినా అప్పుడేదో డబ్బిచ్చి గెలిపిస్తే ఎవరన్నా నెగ్గుతారండి.
అదే నెగ్గారు ఆమె.
అప్పుడు హయాంలో టీడీపీ హయాంలో డబ్బిచ్చి ఓట్లకు డబ్బులు ఇచ్చి గెలిపించారు. ఇప్పుడు గెలమనని చూద్దాం. కాకినాడ జిల్లా ఆఫీస్లో జరిగే మీటింగ్లో ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు మాకేం న్యాయం జరుగుతుంది టీడీపీలో అని చెప్పి కేకలేయడం కూడా జరిగింది.
ఎవరి మీద?
అచ్చెన్నాయుడు గారిని మాట్లాడేటప్పుడు మీరు కార్యకర్తలందరూ సమానమే అని ఆయన సార్ చెప్పారు. మేము కార్యకర్తలాగా ఎదిగాము, ఒక కార్యకర్త స్థాయి నుంచే మేము ఈ స్థాయికి వచ్చామని సార్ చెప్పారు. చెప్పినాడు అక్కడ ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు ఏం చేశారంటే, ఆయన తుని నుంచి వచ్చారు ఒక ఆయన, ఆయన పేరు నాకు తెలీదు. ఆయన ఏమన్నారంటే, ఎవరి కార్యకర్తలకు మీరు న్యాయం చేస్తున్నారు, మమ్మల్ని కూడా మీకులాగా స్టేజ్ మీద కూర్చోబెట్టండి అని కేకలు వేశారు ఆయన. వేస్తే నువ్వు కూర్చోవచ్చు, కార్యకర్తల ఎదిగి కూర్చోండమ్మా, మేము అలాగే ఎదిగి కూర్చున్నామని సార్ చాలా బాగా మాట్లాడారు.
అని కానీ అది మీరు కార్యకర్తల మీటింగ్ అని మీరు అంటున్నారు, కానీ అదొక అఫీషియల్ మీటింగ్ అంట, ఓన్లీ పెద్దలు మాత్రమే రావాల్సిన మీటింగ్ అంట. మరి ఇన్విటేషన్ లేకుండా వెళ్ళటం మీ తప్పే కదా.
అవునండి, ఇన్విటేషన్ లేకుండా వెళ్ళాం, మేము తప్పని ఒప్పుకుంటాము, కరెక్టే మీరు అన్నది. మేము సానా సతీష్ గారి కోసం వెళ్ళాం, ఓకే.
ఓకే
కానీ కార్యకర్తలు లేకుండా ఆఫీసర్స్ ఎలా అవ్వారు టీడీపీలో అని అడుగుతున్నా నేను.
ఓకే
ఫస్ట్ నుంచి కార్యకర్తలు కష్టపడితేనే కదా ఇక్కడ మీరు ఒక ఎమ్మెల్యే గెలవాలన్నా, ఒక సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు గెలవాలన్నా కూడా ఇక్కడ మేము కార్యకర్తలను కష్టపడితేనే అక్కడ జెండా నిలబడేది. అంతే తప్ప ఒక పార్టీ ఆఫీస్లో ఒక కార్యకర్తలకు వెళ్ళొద్దని అక్కడ ఏం బోర్డు పెట్టలేదే.
సరే మీరన్నట్టు చెప్తాను సార్. మీరు అఫీషియల్ మీటింగ్ అంటున్నారు కదా, మీరు ఎందుకు వచ్చారు అని అంటున్నారు. ఇన్విటేషన్ లేకుండా వచ్చారు అంటున్నారు. ఓకే సారీ, మేము తప్పని ఒప్పుకుంటాము. కానీ ఆ జిల్లా పార్టీ ఆఫీస్లో మీరెవరు కార్యకర్తలు ఇక్కడికి రావద్దు, ఆఫీసర్స్ మాత్రమే మేము వస్తాము, వాళ్ళే రావాలని ఒక బోర్డు ఎందుకు పెట్టలేదండి మీరు? ఆ బోర్డు పెడితే మేము వెళ్ళిపోతాం కదా వెనక్కి.
అచ్చా.
మరి అది కూడా చెయ్యాలి కదండి పార్టీ, అక్కడ అది చేయలేదే మరి.
ఓకే, మీరు వెళ్ళేది సానా సతీష్ గారిని కలవటానికి, అచ్చెన్నాయుడు గారిని కలవటానికి కాదు.
అవునండి
అదైతే క్రిస్టల్ క్లియర్.
అవునండి. నా వనమాడి వెంకటేశ్వర గారు ఉన్నారు కదండి, సార్ వచ్చారు.
Kakinada M L A.
Sir ఏంటంటే తప్పుగా ఏం మాట్లాడలే. ఆయన ఏమన్నారంటే, మీరు ఎందుకు వచ్చారమ్మా, మీరు ఇక్కడికి రాకూడదు కదా, ఇది అఫీషియల్స్ జిల్లా పార్టీ ఆఫీస్లో జిల్లా వాళ్ళకి సంబంధించి జరుగుతుంది, మీరు ఎందుకు వచ్చారు, మీకు ఎవరు చెప్పారు ఇక్కడికి రమ్మని చెప్పేసి అని సార్ అన్నారు.
ఒకటే విషయం అమ్మ, వన్నమాడి వెంకటేశ్వర గారు మీరు ఎందుకు వచ్చారమ్మా, ఇది అఫీషియల్ మీటింగ్ కదా అని చెప్పి సౌమ్యంగా చెప్పడం జరిగిందా, గర్జించడం జరిగిందా?
సీరియస్గానే చెప్పారండి, సీరియస్గానే చెప్పారు. అందులో ఇబ్బంది ఎందుకు పడాలి, సీరియస్గానే సార్ చెప్పారు. ఆయన మంచితనమో తెలుసు, ఆయన కోపం.
ఎవరి దగ్గర కష్టపడ్డారు మీరు?
కొండబాబు గారి దగ్గర అండి, టీడీపీ పార్టీకి అండి.
ఏ పార్టీ కష్టపడ్డారు? కాదట, రాయుడు దుర్గా టీడీపీ కార్యకర్త కాదు, వైఎస్ఆర్సీపీ మీరు పనిచేశారా లేదా?
అన్నవాడు ఎవడు, అన్న ఎద్దవ ఎవడో నేను అసలు మీడియాలో ఎలా మాట్లాడకూడదండి, అది నాకు రుజువు కావాలని చెప్తున్నా.
సరే, మీరు లాస్ట్ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీకి పనిచేశారా లేదా?
ఎక్కడ చేశాను రుజువు కావాలి కదా. నేను లాస్ట్ ఎలక్షన్ ఈ ఎలక్షన్ టైంలో సానా సతీష్ గారి దగ్గర వర్క్ చేశాను, కుడిపూడి సత్యబాబు గారి దగ్గర వర్క్ చేశాను టీడీపీకి. మన ఈయన ఉన్నారు కదండి, రూరల్లో పనిచేశాము. జ్యోతుల నవీన్ గారు తుని దగ్గర, జగ్గంపేట దగ్గర ఎక్కడ ధర్నాలు పెడితే అక్కడ ధర్నాలు కూడా చేశాను. ఆ ఫొటోస్ అన్ని నా దగ్గర ఉన్నాయి. కొంతమంది పని పాటలైన వాళ్ళు ఉంటారు కదండి, పార్టీ మీద బురద జల్లి పార్టీకి చెడ్డ పేరు తెచ్చే నాయకులు కొంతమంది ఉంటారు. పార్టీ జెండా ముసుగులో ఉండి పార్టీలో నేను నడుస్తున్నాను, పార్టీ సిద్ధాంతాలు పాటిస్తానన్న వాళ్ళు, వాళ్ళ భార్యలు భూత జలాలు మాట్లాడేవారు ఉంటారు కదండి. వాళ్ళు ఏమన్నా నేనండి, నాకు అక్కడ అవమానం జరిగింది.
అంటే ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు మీరు? ఎవరు చేశారు?
తుమ్మల రమేష్ వాళ్ళ భార్య తుమ్మల సునీత,
అదే తుమ్మల సునీత గారు కార్పొరేటర్గా చేశారు కదా, ex corporator madam Tummala Sunitha గారు రెండు వేల పదిహేడు ఎలక్షన్లో అత్యంత మెజారిటీతో నెగ్గిన వార్డు కార్పొరేటర్ ఆమె.
ex corporator అండి.
మరి ఆమె మీద మీరు ఇలాగ ప్రచారం చేస్తున్నారు, ఎంతవరకు సమంజసం అంటే మీ సమాధానం అండి?
అవునండి. మా సమాధానం మన సాక్ష్యం జిల్లా ఆఫీస్లోనే కదండి. జిల్లా ఆఫీస్ సీసీ కెమెరాలు ఉంటాయి కదా. ఇప్పుడు మేము ఎంత అధికారం పార్టీలో ఉన్నా అక్కడ కెమెరాలు తీసినా పేపర్ మీడియా వాళ్ళు తీసినా బయటకు రానివ్వరు. అక్కడ జిల్లా ఆఫీస్లో సీసీ కెమెరాలు ఉంటాయండి. ఆ రోజు సిచ్యువేషన్ మీరే చూడండి, మీడియా వారు తీసి తప్పే ఉంది.
మేడం, పన్నెండవ సర్కిల్లో ఒక అద్భుతమైనటువంటి మండపాన్ని నిర్మించడానికి తుమ్మల రమేష్ వారి భార్య గారు కృషి చేసినందుకు అది అక్కడ ఏర్పడింది ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో. మంచి దేవాలయం అమ్మవారు మన నవరాత్రుల్లో ఉత్సవ ఉగాదికి కూడా నూక నూకాలమ్మ తల్లి ఆ జాతర చాలా అద్భుతంగా చేశారు. మరి ఇంత అభివృద్ధి చేస్తున్నారు కదమ్మా, మరి ఎందుకు మీరు ఎంత కామెంట్ చేస్తున్నారు?
ఎవరండి ఆయన నాయకుడా?
తుమ్మల రమేష్ నాయకుడు అని ఎవరు మీకే మీకెవరు చెప్పారు?
ఆయన వాళ్ళ మిస్సెస్ కార్పొరేటర్, వాళ్ళ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కదా మేడం.
అంటే వాళ్ళ మిస్సెస్ కార్పొరేటర్ అయ్యుండి ఆయన ఒక టీడీపీ నాయకుడు అయిపోతే మరి గుళ్ళో కట్టినప్పుడు ఫ్రీగా కళ్యాణ మండపం ఇవ్వాలి. కానీ మనిషికి ఒక అమ్మాయి పెళ్లి జరిగేటప్పుడు పద్నాలుగు వేలు ఎందుకు తీసుకుంటున్నారు? అక్కడే గుళ్ళో చేపల చెరువు ఉన్నప్పుడు లక్ష రూపాయలు వచ్చినప్పుడు ఆ డబ్బు ఏమవుతుంది?
ఓకే.
అవన్నీ అవన్నీ నాయకుడు చేస్తే మరి నిజంగా ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు కట్టించారండి ఆ గుడి, కాదనట్లా.
పద్నాలుగు వేలు తీసుకున్నట్టు మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా?
సాక్ష్యాలు ఇవ్వరు కదండి అక్కడ. పెళ్లిళ్ళు చేసేటప్పుడు పద్నాలుగు వేలు తీసుకోవడం వాస్తవం. నేను రుజువులు కూడా ఇస్తాను, పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళ దగ్గర రుజువులు ఇస్తాను.
ఓకే. మరి చెరువు సంగతి ఏంటి?
చెరువు మీద డబ్బులు వస్తున్నాయి కదండి, కాంట్రాక్ట్కి ఇస్తారు, అదే ఎలా అంటారు కదా, చెరువు లీజుకి ఇస్తారు కదా, ఆ చెరువు దగ్గర అరవై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకుంటున్నారన్న న్యూస్ కూడా మా దగ్గర ఉంది.
ప్లీజ్. మరి మేడం, మరి దేవాలయంలో అద్భుతంగా లైటింగ్స్ పెట్టి మొన్న చక్కటి ఉత్సవం కూడా చేశారు, మరి దాని సంగతి ఏంటి?
ఉత్సవాలు చేయొచ్చండి, తప్పలేదు అమ్మవారికి. అలానే దందాలు చేయకూడదు కదండి. రాత్రి ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలకు సెటిల్మెంట్లు పెట్టకూడదు కదా గుళ్ళో.
గుళ్ళో సెటిల్మెంట్లు కాదు, అది ప్రజా సమస్య, ప్రజా దేవాలయం అంటాను నేను. దానికి సమాధానం?
నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, సాక్ష్యం ఉంది నా దగ్గర.
ఓహో, సెటిల్మెంట్ చేస్తున్నారు.
ఒక సెటిల్మెంట్ ఎక్కడ గుళ్ళో చేశారు మొత్తం ఆ సాక్ష్యం కూడా నా దగ్గర ఉంది, నేను చెప్పి మీకు ఇస్తాను. ఆ రోజు కూడా అక్కడ జిల్లా ఆఫీస్ లో కూడా భూతజాలం వాడింది ఆవిడ, వైసీపీ పార్టీకి చేశారంటున్నారు. అది మాకు రుజువు కావాలని అడుగుతున్నాను సార్.
ఓకే.
ఇదే ఎలక్షన్ లో మొన్న వైసీపీ ఉన్న ఎలక్షన్ టైంలో మన కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు కదా, మాజీ ఎమ్మెల్యే గారు, పదమూడో వార్డులో రెవెన్యూ కాలనీ ఉందండి. అక్కడ రెవెన్యూ కాలనీలో శెట్టిబల్జా సంఘానికి ఒక సైట్ ఇచ్చారు.
ఓకే
నేను శెట్టిబల్జా సంఘం జిల్లా అధ్యక్షురాలు, మహిళా ప్రధాన కార్యదర్శిని, Town అధ్యక్షురాలండి.
ఓకే very good.
అప్పుడు ఏ పార్టీతో నాకు సంబంధం లేదు. ఎవరిచ్చినా కూడా అక్కడికి ఆ స్థలం దగ్గరికి మేము వెళ్ళాలి. మా కమ్యూనిటీకి ఇచ్చారు ఆయనకి, ఆ స్థలం మీటింగ్ మేము వెళ్ళాం. అది తప్పని ఎవరంటారు చెప్పండి?
అవును.
దాన్నే టార్గెట్ పెట్టి దాంట్లోనే ఫోటోలు తీసుకుని మేము వైసీపీకి వెళ్ళామంటే ఎంతవరకు కరెక్ట్? ఏమంటే తుమ్మల రమేష్ వచ్చా నా కండు వేసాడా వైసీపీ కండువా, లేకపోతే రెడ్డి గారిని పెట్టారా దగ్గర నా కండు వేయించారా? కాకినాడలో మనం మాట్లాడుతున్నామంటే దానికి రుజువు ఉండాలండి ఫస్ట్.
అవును.
మేము రుజువు చెప్తున్నాము, మహిళలకు అన్యాయం జరిగింది, తుమ్మల రమేష్ వాళ్ళ భార్య దారుణంగా మహిళలు గెంటింది కాబట్టి అక్కడ ఆవిడ, దాని మీద ఇప్పుడు మేము బయటకు వచ్చాం. ఇప్పుడు కూడా ఈ విషయాన్ని బయటకు రాము, ఎందుకంటే మేము టీడీపీ సిద్ధాంతాలకు కట్టుబడి కూటమి ప్రభుత్వాన్ని పనిచేస్తున్నాం కాబట్టి ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి విలువ ఇచ్చే పనులు చేస్తామండి, విలువ తీసే పనులు మేము చెయ్యం.
ఓకే.
నువ్వు పెన్ ఒక జెండాని ఎరేసేసుకుని మనం ఆ జెండాని వెనకాల మోసేస్తున్నామని చెప్పేసి నేను భూదందాలు చేయట్లా, కబ్జాలు చేయట్లేదు అక్కడ, నేను సెటిల్మెంట్ చేసి బతకట్లా.
ఎందుకు ఎందుకు ఆ పదాలు వచ్చినాయి? భూదంద కబ్జాలు ఎందుకు వచ్చినాయి మీరు అనేటప్పుడు?
అది వాళ్ళకే తెలియాలండి. ఇప్పుడు రాదు, నిప్పు లేకుండా పొగరాదని మొత్తం కాకినాడ అందరికీ తెలుసండి వాళ్ళ పరిస్థితి.
అంటే నిప్పు లేకుండా పొగ రాదు, మీరు ఎందుకు ఆ మాట ఉపయోగించారు ఇక్కడ?
కానీ అక్కడ ఒకటే భయం, ఆయనకి ప్రజాప్రతినిధులు సపోర్ట్ ఉన్నారు, పోలీస్ స్టేషన్ సపోర్ట్ ఉన్నాయి, ఎవరికి ఏమంటే భయం అని చెప్పేసి అందరు
ఏంటి? ప్రజాప్రతినిధులు పోలీసులు మంచికి సపోర్ట్ చేస్తారు మేడం, దందాలకి భూ కబ్జాలు సపోర్ట్ చేయరు కదా.
చెయ్యరు సార్. నిజంగా మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు ఎమ్మెల్యేగా చాలా మంచి ఆయన, ఆయన సపోర్ట్ చేయరు. కానీ మనుషుల్లో ఆలోచన ఎలా ఉందంటే, అమ్మో రమేష్ ఉన్నారు, ఆయనకి ఎమ్మెల్యేగా దగ్గరలో ఉంటారు, ఆయన కోసం మనం చెప్తే ఏమైనా ఇబ్బంది పడతాము, మళ్ళీ ఏమైనా టార్గెట్ పెడతారు. ఆ పోర్టు పోలీస్ స్టేషన్ ఉంది, సీఏ గారు ఉన్నారు, చాలా మంచి ఆయనండి సీఏ గారు. ఆయన ఏదన్నా నాయన సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే నా ఇంటి విషయంలోనే నన్ను ఎంతో ఇబ్బంది పెట్టారు.
అవును.
అప్పుడు కూడా సీఏ గారు నాకు చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఆయన జరిగిన వాస్తవం కూడా న్యాయం నీది ఉందమ్మా, కంగారు పడకు అని చెప్పి నాకు చాలా సపోర్ట్ చేశారు ఆయన. కానీ మిగతా ప్రజలకు తెలియదు కదా సార్, గొడవ వచ్చేటప్పుడు అమ్మో రమేష్ దగ్గరికి వెళ్ళాలి మనం, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళకపోతే మన పని అవ్వదు. రమేష్ గారు వెనకాల ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఏమన్నా చేస్తారేమో ఆయనతో చెప్పించాన భయం ప్రజల్లో ఉంది కాబట్టి అండి వాస్తవాన్ని బయటికి తీసుకురావడానికి అక్కడ ప్రజలు భయపడుతున్నారని నేను కంఠబద్ధంగా చెప్తాను.
ఓకే, అంటే అవినీతి జరుగుతుందంటారు?
తప్పకుండా, ఖచ్చితంగా
ఖచ్చితంగా జరుగుతుందంటారు. సరే, మీరు పార్టీ కట్టుబడి ఉంటారంటున్నారు, కూటమి గౌరవిస్తారంటారు. మరి అదే కూటమి ఒకవేళ మళ్ళీ తుమ్మల రమేష్ గారి భార్యకో తుమ్మల రమేష్ కో టికెట్ ఇస్తే ఖచ్చితంగా మీరు పనిచేసే పరిస్థితి ఉంది కదా మేడం?
చేస్తామండి. పార్టీ పరంగా చేస్తాం, ఆవిడ పరంగా చేయమండి.
మీరు ఇప్పుడే
పార్టీ పరంగా ఆవిడకి టికెట్ ఇస్తే పార్టీ పరంగా చేస్తామండి. కానీ మేం చేసిన ప్రజలు చెయ్యాలి కదా సార్, ప్రజలు చెయ్యాలి కదండి అక్కడ.
ఓకే,
ఇప్పుడు అందరూ ఏమంటారంటే ఎవరు బయట చెప్పరండి, ఈసారి నిలబడినివ్వండి, ఈసారి నిలబడితే ఏం చేయాలో మాకు తెలుసు, అవకాశం కోసం చూస్తున్నారండి అందరూ.
అంటారు. అవకాశం కోసం దేవులాడతారు. అవును
ఏది బయట చెప్పి ఏం చేయలేం కదా సార్. కానీ మేము పార్టీకి మాత్రం కూటమి కష్ట కష్టపడి పనిచేస్తామండి.
అవును.
అందులో వేరే వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వేరే జెండా పట్టుకోవాలని ఉద్దేశం అయితే లేదు సార్.
ఓకే ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా thank you madam. మళ్ళీ ఖచ్చితంగా మీ మంచి నాయకురాలు అవ్వాలని సెవెన్ టైమ్స్ కోరుకుంటున్నాను. Thank you so much madam.